పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఎన్నో మలుపులు, మరెన్నో మైలురాళ్ళు ఉంటూ ఉంటాయి. తన లక్ష్యాన్ని చేరుకునే దిశగా ఒక్కొక్కరు ఒక్కో రకమైన సాధనా మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు. అసలు ఎవరు ఏ రకమైన మార్గంలో పయనించాలి, ఇంద్రియాలను ఎలా అదుపులో పెట్టుకోవాలి, లక్ష్య మార్గానికి ప్రధానంగా పాటించాల్సిన సూత్రాలు ఏమిటి, మనిషి తనను తాను తెలుసుకోవాలనంటే ఏ విషయాలపైన తాను శ్రద్ధ పెట్టాలి, ఇలాంటి ఎన్నో విషయాలకు సంబంధించి చక్కటి అవగాహన కల్పించడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. The most renowned doctor, international writer, spiritual guru Shri Maitreya గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
శ్రీ మైత్రేయ గారు, సో అందరికీ బాగా సుపరిచిత స్వామి మైత్రేయ గారి కుమారుడిగా అంటే మీకంటూ కూడా ఒక స్పెషల్ రికగ్నిషన్ అనేది ఏర్పరచుకున్నారు. ఒక డాక్టర్గా, ఒక రైటర్గా, ఒక గురువుగా. సో వీటన్నిటిలో ముఖ్యంగా ఒక మనిషి తనను తాను తెలుసుకోవాలంటే ఎటువంటి ఆలోచన విధానం ఉండాలంటారు?
మనము మనస్సులో అలలో కొట్టుకుపోతున్నాం. ఈ థాట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అలలు. సో ఈ అలల్లో కొట్టుకుంటూ పోతున్నప్పుడు మనం ఏంటనేది మనకు తెలియదు. అందుకే మనస్సుని ఆపే ప్రయత్నం మనిషి చేయాలి. ఈ మనస్సు ఆపడానికి మనం చేసే ప్రయత్నమే మెడిటేషన్, ధ్యానం. సో అలలు ఆగిపోయినప్పుడు ఏమవుతుంది?
నిశ్శబ్దం.
నిశ్శబ్దం, సైలెన్స్. ఆ సైలెన్స్ ఎటువంటి సైలెన్స్ అంటే అదే సచ్చితానందం. అంటే ఆ సైలెన్స్లో ఏమేమి ఉంటాయి? ట్రూత్, చిత్ అంటే కాన్షియస్నెస్, ఆనందం అంటే బ్లిస్. సో నిజమైన మనిషి యొక్క లక్ష్యం ఏంటంటే ఆ సచ్చితానందం చేరుకోవడమే. ఇదే మనం చేసే ప్రతి మన లైఫ్ డైరెక్షనే అలా వెళ్ళడమే మన లైఫ్ యొక్క ముఖ్య గోల్. సో దీన్ని చేరుకోవడమే. సో మనం ఏం చేసినా, మనం ఎంత డాక్టర్ అయినా, ఎంత పెద్ద యాక్టర్ అయినా, ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, సోషల్ స్టేటస్ వోంట్ కౌంట్. మనం దేవుడి దగ్గరికి నగ్నంగా వెళ్తాం. We go naked to God. So మన ప్రతి చిత్తవృత్తులని దూరం చేసుకుంటే what is left out is the seer. అంటే అలలని దూరం చేసుకుంటే ఆ ప్రశాంతమైన ఓషన్ ఉంది కదా, the ocean of peace. దేవుడిని నేనేమంటానంటే the ocean of peace, the ocean of love. Ishwara is the ocean of love.
చిత్తవృత్తి నిరోధ. యోగా అంటే ఏంటి? చిత్తవృత్తి నిరోధ. నిరోధ అయ్యాక ఏమవుతుంది? తదా ద్రష్టు స్వరూపే అవస్థానం. You will remain as a ద్రష్ట, అంటే ద్రష్టాగా మిగిలిపోతావు. సో మనిషి ప్రయత్నం ఏ ప్రొఫెషన్లో ఉన్నా, ఏ డైరెక్షన్లో వెళ్ళినా లాస్ట్కి అక్కడే వచ్చి చేరుకుంటాడు.
బాగుంది. సో అసలు మనస్సు అంటే ఏమిటండి?
మనస్సు అంటే ఈ చిత్త వృత్తుల ప్రవాహమే మనస్సు. ఈ వృత్తులు అంటే ఏంటి? వృత్తులంటే ఒక నాటు మాదిరిగా మనస్సులో ఏంటంటే ఇవన్నీ నాట్స్ మాదిరిగా రియాలిటీని మనం చూడలేము. మనం ఇది చూసేది రియాలిటీ అనుకుంటాం. మనం ప్రతి రియాలిటీని బంధంతో చూస్తాం, డిజైర్తో చూస్తాం. అంటే ఒక లోవర్ రియాలిటీ మనం చూస్తాం. ఎప్పుడు మన లైఫ్ అంతా మనం we are seeing lower reality. ఎందుకంటే వృత్తులు ఉన్నంత కాలం, అలలు ఉన్నంత కాలం ఆ ప్రశాంతతని మీరు అందుకోలేరు. The inner voice is unheard, the inner reality is unheard, not seen. అందుకే మనం ఈ చిత్తవృత్తుల ప్రవాహమే మనస్సు. So from a violent mind you become a no mind, you become God. ఈశ్వర అంటే మనస్సుల యొక్క వృత్తులని దూరం చేసుకోవడమే ఈశ్వర స్వరూపం. అదే చైత చైతన్యం.
మైండ్ఫుల్నెస్ అంటే
అదే అంటే మనస్సు ఎప్పుడైతే స్తంభిస్తుందో ఆ స్టిల్నెస్సే మైండ్ఫుల్నెస్. కొంతమంది దీన్ని మైండ్ఫుల్నెస్గా చెప్పారు, కొంతమంది దీన్ని హార్ట్ఫుల్నెస్గా చెప్పారు, కొంతమంది దీన్ని నో మైండ్గా చెప్పారు, కొంతమంది దీన్ని ఆత్మగా చెప్పారు, కొంతమంది దీన్ని ఈశ్వరుడిగా చెప్పారు, కొంతమంది దీన్ని చైతన్యంగా చెప్పారు, జ్యోతిగా చెప్పారు. So the no mind is itself God. మనస్సు స్తంభించడమే. అందుకే మనస్సు స్తంభించిన వెంటనే ఈశ్వరుడి కిరణాలు తగులుతాయి. కిరణాలంటే don't imagine, కిరణాలంటే you will know first time in your life that you are the higher self. ఇప్పటిదాకా మనం ఆ లోవర్ సెల్ఫ్, ఆ స్మాల్ ఐతో అసోసియేట్ అవుతున్నాం. స్మాల్ I అంటే అహంకారం. అహంకారంతో ఇది నేను అనే ఒక ఒక తప్పుడు ఒక ఆలోచనలో ఉన్నాం. అంటే wrong identification. You are not the small self, you are the bigger self, you are the capital I. That is the consciousness. Form ఉండదు, నేమ్ ఉండదు. సో ఇప్పుడు మన మనం చూసే రియాలిటీ అంతా అహంకారం నుంచే చూస్తాం. అహంకారం డిజాల్వ్ చేసినప్పుడు you see ఈశ్వర.
అసలు ఈ మనస్సుని ఎలా నియంత్రించుకోవాలంటారు?
మనస్సుని ధ్యానంతో నియంత్రించుకోవాలి. అంటే ధ్యానంతో మనసుని ఆపచ్చు. ఈ అలలు ఏవైతే ఉన్నాయో, ధ్యానం అంటే ఏంటి? ధ్యానం అంటే అవేర్నెస్.
అంటే అబ్జర్వెన్స్తో ఉండడం. అంటే if you are with observation, if you are with awareness, అదే ధ్యానం. ఏ ప్రాక్టీస్ అయినా, ఏ ధ్యాన ప్రక్రియ అయినా మనం ఏం చేస్తున్నాం? అవేర్ఫుల్గా ఉంటున్నాం. అదే అంటే మన విల్ పవర్ని అంతా, మన శక్తిని అంతా అవేర్నెస్ రూపంలో అక్కడ పెడుతున్నాం. అంటే మనం చేసేది ధారణ. దేశబంధ చిత్త ధారణ అంటే చిత్తాన్ని బంధించడం, ఒక ప్లేస్లో బంధించేదాన్ని ధారణ అంటారు. నిజానికి ధ్యానం అంటే ఏంటంటే ధారణ ప్రాక్రి ప్రాక్టీసెస్, ధారణ ప్రక్రియలే ధ్యానానికి దోహదపడతాయి. ధ్యానం యొక్క అల్టిమేట్ గోల్ is సమాధి. తదేవ అర్ధమాత్ర నిర్భాసం స్వరూప శూన్యమివ సమాధి. అంటే ఎప్పుడైతే మనం ఆలోచనలు ఆగిపోతాయో, మనం దేని మీదైతే చేస్తున్నామో అదే మిగిలిపోతుంది. అర్ధమాత్ర నిర్భాసం అంటే object of meditation will shine forth. అంటే ఆ ఆబ్జెక్టే ప్రకాశిస్తుంది, మనస్సు అలలు ఆగిపోతాయి. అదే స్టిల్నెస్, అదే మైండ్ఫుల్నెస్, అదే హార్ట్ఫుల్నెస్, అదే ఈశ్వర్.
ఓకే, ఈ ఎన్లైటన్మెంట్ అనేది ఎప్పుడు జరుగుతుందంటారు?
ఎన్లైటన్మెంట్ ఏంటంటే మన ఇన్నర్ జర్నీలో కొన్ని స్టేజెస్ ఉంటాయి. అంటే ఫస్ట్ ఒక క్రియ తీసుకుంటున్నారు, ఆ క్రియ చేస్తూ ఉన్నారు. థాట్స్ మొదటి రోజు వంద వస్తాయి, రెండో రోజు తొంభై వస్తాయి, మళ్ళీ అలా చేస్తూ చేస్తూ ఉంటే యాభై, అలా చేస్తూ ఉంటే అంటే మంచి ఒక డివోషనల్గా ధ్యానం చేసినప్పుడు, అంటే ఇక్కడ రెండు విషయాలు, ధ్యానం ఒకటి, ఈశ్వర ప్రణిధానేని. అంటే you have to have the devotion to God. అంటే ప్రతీదీ లైఫ్లో చూసేది దేవుడి నుంచే వచ్చిందన్న భావన ఉండాలి. చాలామంది ధ్యాన మార్గంలో గాడ్ని they remove it, they remove devotion. అందుకే పెద్దగా ట్రాన్స్ఫర్మేటివ్గా జరగదు. మెడిటేషన్స్ని devotion will empower meditations, devotion will add that. అంటే ఏదైతే మీరు మనం ధ్యాన యోగం అనుకుంటున్నామో దాంట్లో భక్తి కూడా పూర్తిగా దాంట్లో నిండాలి. అప్పుడు మెడిటేషన్స్ will become complete. ఇలా చేస్తూ చేస్తూ ఉంటే మనం ఇందాక అనుకున్న థాట్స్ అలాగా they become weakened weakened the ripples will come down, they will come down. ఆ రిపుల్స్ ఆగిపోయినప్పుడు ఏమవుతుంది అంటే రిపుల్స్ లేవు, there is only the peace is left out. అదే సమాధి. చాలామంది ధ్యానులు ఇక్కడికి చేరుకోరు. ఏదో ఆలోచనలు, ఏవో విజన్స్, ఏదో యాస్ట్రల్గా ఇది కనిపించింది అది కనిపించి అని అదంతా భ్రాంతి, భ్రాంతి దర్శనే ఉంటుంది ఎక్కువ. సో ప్రతి థాట్ని స్తంభించినప్పుడు మనస్సు అలాగ ఆగిపోతుంది. మనస్సు ఆగిపోయినప్పుడు అప్పుడు then there is realization. సవికల్ప, నిర్వికల్ప, నిర్బీజ, That is moksha. అంటే ఫస్ట్ అలాగా మైండ్ ఆగిపోతుంది, కానీ బీజాలు ఉంటాయి. మెల్లగా బీజ కూడా అంటే సబీజ సమాధి కూడా నిర్బీజ అయిపోతుంది. ఇదే ఎన్లైటన్మెంట్. అంటే there should not be a single desire left out. ఈ డిజైర్సే మనని పైన నుంచి అలాగా మన సెన్స్ వరల్డ్కి పడేస్తున్నాయి. మనం ఎక్కడ మనం ఈశ్వరతత్వంలో ఉండే మనం ఆ డిజైర్ అనే ఒక వెయిట్తో అలాగా మనం డ్రాప్ అవుతున్నాం, సెన్స్ వరల్డ్లోకి పడిపోతున్నాం. సో సెన్స్ వరల్డ్ నుంచి అలాగ మనం పైకి వెళ్ళాలి. ఈ వెళ్ళే ప్రాసెసే మెడిటేషన్.
సో మనిషి ఆశాజీవి అని అంటారు. మరి ఈ ఆశ నిరాశ నుంచి ఎప్పుడు బయటికి వస్తారంటారు?
అదే మనిషి ఆశాజీవి. ఆ ఆశని మనం దాటినప్పుడే, అంటే the ocean of సంసారాన్ని దాటాలి. అది దాటినప్పుడు మెల్లగా ఆలోచన తగ్గే కొద్దీ వైరాగ్యం కూడా వస్తుంది. వైరాగ్యం అంటే చాలామంది ఏమనుకుంటారంటే అదేదో నెగిటివ్ అనుకుంటారు, అరే ఒక ఎమోషన్లెస్ బీయింగ్ అయిపోతున్నాం అనుకుంటారు. కానీ నిజమైన స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది వైరాగ్యంలో. అంటే ఆలోచనలు మైండ్ దాటుతూనే ఆ ప్రయత్నంలో వైరాగ్యం కలుగుతుంది. అభ్యాస వైరాగ్య తన్నిరోధ. అభ్యాసం అంటే కాన్స్టెంట్ ప్రాక్టీస్ ఆఫ్ మెడిటేషన్. ధ్యానం only will take you there. అభ్యాసం చేస్తూ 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 ఉంటే వైరాగ్యం కూడా వస్తుంది. అభ్యాస వైగ్ర వైరాగ్యభ్య తన్నిరోధ. దేన్ని నిరోధిస్తాయి? చిత్తవృత్తుల నుంచి నిరోధిస్తాయి. సో వృత్తులని మనం దూరం చేసుకున్నప్పుడు we become enlightened.
బాగుంది. అయితే ఇప్పుడు మనిషి లోపల ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఇవన్నీ పేరుకుపోయి ఉన్నాయి. ఒక్కసారిగా అవి రిమూవ్ చేయడం అంటే సాధ్యమైంది కాదు. అంటే స్టెప్ బై స్టెప్ వాటిని ఎట్లా రిమూవ్ చేసుకోవాలి?
కరెక్ట్ కరెక్ట్. సో దీనికి ఏంటంటే ముఖ్యంగా గృహస్థకి అంత టైం ఉండదు కదా. అంటే వాళ్ళ డైలీ వరల్డ్లీ అఫైర్స్లో కూరుకుపోయి ఉన్నారు. అంటే రేపు, ఎల్లుండి, ఆ నెక్స్ట్ డే ప్రయత్నం అంతా దీని చుట్టే తిరుగుతుంది. సో ధ్యానం కూడా గంట రెండు గంటలకు మించి ఎవరు చేయలేరు. సో ఇది చేస్తూ ఈశ్వర ప్రణిధానేని, ఈశ్వర ప్రణిధానధ్వ అంటే ప్రతిదీ ఈశ్వరుడి స్వరూపంగా చూడాలి. అప్పుడు ఏ యాక్టివిటీలో మీరు బైండ్ అవ్వరు. ఇప్పుడు ఏమవుతుంది, ప్రతి యాక్టివిటీలో నేను చేస్తున్నానన్న అహమే ముందుకు వస్తుంది. ఆ అహాన్ని డ్రాప్ చేయాలంటే ప్రతిదీ ఈశ్వరుడి కృపగా మనం స్వీకరించాలి. ప్రతిదీ ఈశ్వర తత్వం నుంచే ఉద్భవిస్తుందన్న ఒక ఆలోచన మనలో ఉండాలి. ఆ భావనతో మనం ఉన్నప్పుడు, ఇది ధ్యానంతో జోడించినప్పుడు, ఇది ప్రతి గృహస్థకి ఇదే real secret to enlightenment, real secret formula to enlightenment.
వ్యక్తి తన జీవిత లక్ష్యాన్ని ఎలా నిర్దేశించుకోవాలి?
అంటే మెటీరియల్ లైఫ్లో అంటున్నారా?
Material or spiritual?
సో ఇక్కడ ఏంటంటే ధ్యానం చేసేవాళ్ళు నేను మూడుగా విభజిస్తాను. ఒకటి, ఒక గృహస్థ చేయొచ్చు, అంటే వరల్డ్లో ఉంటూ నేను అన్నీ అచీవ్ చేయాలి, నేను అన్నీ సాధించాలి అని ఒక సక్సెస్ మంత్రాగా దీన్ని ఖచ్చితంగా వాడచ్చు. వాళ్ళని నేను ఒక యావరేజ్ సాధక్గా నేను కన్సిడర్ చేస్తాను. ఒక యావరేజ్, ఒక మీడియోకర్ సాధక్ అంటే మనం ఒక బ్రహ్మ విద్యని ఒక చిన్న ఒక తుచ్చమైన ఒక సెన్స్ వరల్డ్కి అప్లై చేస్తున్నాం కాబట్టి అది యావరేజ్ సాధక్. ఒక హయ్యర్ సాధకు దీని నుంచి కామ్నెస్, ఇన్నర్ పీస్ని పొందుతాడు, అంటే ఆ స్టిల్నెస్ ఆఫ్ మైండ్ని పొందుతాడు. అదే ఒక యోగి మాదిరిగా తపస్సు చేస్తూ తపస్సు చేస్తూ యమనియమాల్ని పాటిస్తూ స్వచ్ఛత చేసుకుంటూ అలా చేస్తూ ఎన్లైటన్మెంట్కి వెళ్ళేవాడు యోగి, the blessed one. So ఇలా మూడు ముగ్గురు దీన్ని వాడచ్చు. ప్రాపంచిక జీవితంలో సక్సెస్ మంత్రాగా కావాల్సిందంతా అచీవ్ చేయడానికి దీన్ని ఖచ్చితంగా వాడచ్చు. Because దాని నుంచి వాళ్ళ లైఫ్ బాగుంటుంది, బ్యాలెన్స్డ్ లివింగ్ వస్తుంది. ఫ్యామిలీలో you become a contributor, you become a giver. ఇప్పుడు ఏంటి, మనం కంటిన్యూస్గా దాని నుంచి మన ఫ్యామిలీ లైఫ్లో కూడా you want to be taker. మన భాగస్వామితో కూడా మనం ఏదో ఎక్కడో ఆశ, ఎక్కడో ఇవే ఉంటాయి కదా. సో స్వచ్ఛమైన ప్రేమ, ఒక కంపాషనేట్ లివింగ్, ఒక కైండ్ కైండ్నెస్ ఇవి ఉద్భవిస్తాయి. డీప్గా వెళ్ళే కొలది ఇంకా ఈశ్వర తత్వంలోకి వెళ్తాం. సో ఎవరికి ఎలా కావాలంటే దాన్ని అలా ఉపయోగించుకోవచ్చు.
ఈ ఈశ్వర తత్వం అనేది ప్రతి ఒక్కరూ ఎలా తెలుసుకుంటారు? అంటే ఇప్పుడు మీకు దాని గురించి అవగాహన ఉంది కాబట్టి ఇది అది అని మీరు అనుకుంటారు. అసలు దాని గురించి నిల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు దాన్ని ఎలా తెలుసుకుంటారు?
ఇది ఏంటంటే పుస్తకాలతో ఉపనిషత్తులు చదివినా కూడా స్వచ్ఛత లేని వాళ్ళకి అది అర్థం కాదు. అదే స్వచ్ఛత ఉండే వాళ్ళకి ప్రతిదీ ఒక అదొక దేవుడి వాక్యంగానే ఉంటుంది, ఒక దేవుడి వాక్యంగానే ఉంటుంది.
పాఠం
సో ఒక్కొక్క మనిషి అది చదివినప్పుడు ఒక్కొక్కలాగా తీసుకుంటారు, కానీ ఎక్స్పీరియన్షియల్గా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే చదువుతూ చదువుతూ పుస్తకాల్లో అలాగా మరి మగ్గిపోయారు కదా, అంటే నాలెడ్జ్లో పడి కొట్టుకుపోతున్నారు. ఆ నాలెడ్జ్ కాస్త విజ్డమ్ అవ్వాలి. ఆ విజ్డమ్ అవ్వాలంటే you have to do meditations. Meditations should mature. Meditations mature అయినప్పుడు జ్ఞానం వస్తుంది. సో మెడిటేషన్ నుంచే మీకు ప్రతి జ్ఞానం వస్తుంది. బుక్స్ నుంచి వచ్చేది ఒక మోటివేషన్ మాత్రమే, ఒక పుష్ మాత్రమే. దాన్ని మీరు మెడిటేషన్స్లో రియలైజ్ అవ్వాలి.
బాగుంది. సో అసలు జీవి అసలైన లక్ష్యం దిశగా అడుగులు వేయాలి అని అంటే తన పాత్ని ఎలా డిజైన్ చేసుకోవాలి?
ప్రతిదీ బ్యాలెన్స్డ్గా ఉండాలి. సో ఈ ఇప్పుడు మనం ఏంటంటే దేని చుట్టూ ఎక్స్ట్రీమ్స్ వెళ్ళకూడదు.
రాగద్వేషాల్లో పడి కొట్టుకుపోతున్నాం కదా. సో మోడరేషన్లో ఉండాలి ప్రతీది లైఫ్లో, ప్రతీది అనుభవిస్తూ, ముఖ్యంగా గృహస్థులు వాళ్ళ డైలీ ఫ్యామిలీ లైఫ్లో ఉంటూ సంతోషంగా జీవించడానికి ప్రయత్నించాలి. సింపుల్ లివింగ్ చేసుకోవాలి. యమనియమాలు పాటించాలి. యమనియమాలు పాటిస్తూ ఎవరికి హాని కలిగించకుండా ప్రేమగా ఉంటుండే వాళ్ళు ఈ పాత్రలో చాలా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. యమనియమాస్ అంటే ఏంటి? యమాస్ అంటే అహింస. అంటే మాటలో కానీ, ఆలోచనలో కానీ, ఒక ఫిజికల్ దీంట్లో కానీ హింసకి చేయకూడదు. అహింస. సత్య, సత్య అంటే ట్రూత్, అంటే be truthful, do not lie. Satya. అస్తేయ, don't steal, don't దొంగలించకూడదు.
దొంగిలించకూడదు.
మనస్సులో కూడా
ఏం దొంగిలించకూడదు?
ఏదైనా మనస్సులో మనం ఒక కారు వెళ్తుంది, ఓ బెంజ్ కారు వెళ్తుంది, అది చూడంగానే మనకి జొల్లు కారుతుంది, డిజైర్, అది కూడా థెఫ్టే, అంటే మెంటల్ థెఫ్ట్. సో దాన్ని కూడా దాటాలి. బ్రహ్మచర్య, బ్రహ్మచర్య అంటే సెక్షువల్ రిస్ట్రెయిన్, అంటే కంప్లీట్ అబ్స్టెనెన్స్ కాదు, బట్ దాన్ని ఎంత అవసరం, బయాలజికల్గా ఎంత అవసరమో అంత పార్టిసిపేట్ చేస్తూ మెల్లగా ఈ సెన్స్ వరల్డ్ నుంచి కాస్త మెల్లగా you have to go to the super consciousness.
Okay. ప్రతి ఒక్క వ్యక్తి నిత్య జీవితంలో పాటించాల్సిన, ఆచరించాల్సిన సాధనా మార్గాలు.
ఒకటి ధ్యానం, హఠయోగం కూడా చెయ్యాలి. సాధన మార్గంలో ఏంటంటే బాడీని కూడా మీరు you have to keep it in full physical health కదా, కాబట్టి యోగ హఠయోగ చేయాలి. చాలామంది ధ్యానాలు చేసే ఒక పెద్ద తప్పు ఏంటంటే ఉట్టి ధ్యానంలో అలా కూర్చుండిపోతారు. ఆ స్పైన్ పొజిషన్స్ అవన్నీ ఏంటంటే అలవాటు ఉండవు, ఎక్కువ టైం కూడా కూర్చోలేరు. సో ఒక మంచి ఆసనంలో కూర్చోవాలంటే ముఖ్యంగా హఠయోగ కొంచెం చేస్తూ ప్రాణాయామాలు చేయాలి. ప్రాణాయామ చేసినప్పుడు ఏంటంటే మైండ్ మీద ఒక చిన్న అవగాహన వస్తుంది. సో మైండ్ మీద కొంచెం ఆ టర్బులెన్స్ కాస్త కొంచెం తగ్గుతుంది. సో దాన్ని ప్రాణాయామస్తో మెడిటేషన్ని కూడా జోడిస్తే అప్పుడు సేవగా మన ప్రతి పని సేవగా మనం చేస్తే then we are purified. ఇవి మేజర్గా మనం ఇవి చేసుకుంటూ ఉంటే there is enough purification.
మన గోల్ని ఎలా సెట్ చేసుకోవాలి?
గోల్స్ అంటే ఎన్నో గోల్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక మెటీరియల్ పర్సన్, బాగా మెటీరియల్ పర్సన్ ఒక అచీవ్మెంట్ లెవెల్లో గోల్స్ సెట్ చేసుకుంటాడు.
ఓకే.
అంటే నాకు ఇది కావాలి, నేను ఇది సాధించాలి, ఒక మేనేజర్ పొజిషన్కి రావాలి, లేదా ఒక డైరెక్టర్ పొజిషన్కి రావాలి. ఇంకొక గోల్ ఏంటంటే స్పిరిచువల్ ఆస్పిరేషన్స్, అంటే నేను దేవుణ్ణి చేరుకోవాలి, నా మనసుని అదుపులో తెచ్చుకోవాలి. సో ఒక్కొక్క గోల్కి అలాంటి మన స్టెప్స్ చేయాలి. ఇప్పుడు మెటీరియల్ గోల్స్ ఉన్నా కూడా ఒక half an hour one hour meditations చేస్తూ you can achieve material goals. అదే ఎక్కువ డీప్గా వెళ్ళాలనుకునే వాళ్ళు అన్ని ప్రాక్టీసెస్ చేస్తూ బ్యాలెన్స్డ్గా చేస్తూ ప్రతిదీ మోడరేషన్లో చేయాలి. మధ్యమ నికాయ మోడరేషన్స్లో చేస్తున్నవే నిలబడతాయి. ఎక్స్ట్రీమ్గా ప ఒకరో ఫస్ట్ డే పది గంటలు మెడిటేషన్ చేశారంటే రెండో రోజు నుంచి మానేస్తారు. సో దాన్ని అలాగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ కాస్త వన్ అవరు, వన్ అవర్ కాస్త వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్, దాంతోపాటు మంచి భావన ఉండాలి. మంచి భావన మించిన సాధన ఉండదు.
ఓకే, it's nice అండి. సో అందరూ ప్రస్తుతం ఉన్న ఈ కాంపిటేటివ్ వరల్డ్, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో స్ట్రెస్ అనేది చాలా కీలకమైపోయింది. బాడీ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్, అసలు రకరకాల స్ట్రెస్లలో కూడా ఎన్నో వేరియేషన్స్ ఉన్నాయి. సో దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి?
సో అంటే స్ట్రెస్కి మెయిన్గా కారణం ఏంటి అంటే you are feeling too competitive. అంటే ఒక పర్ఫార్మర్గా ఉండొచ్చు, ఒక పర్ఫార్మర్గా ఉంటూ ఒక అచీవర్గా ఉండొచ్చు, that is okay, acceptable. But దాన్ని ఒక ఒక మితి మించి చేసినప్పుడు అది కాస్త స్ట్రెస్గా అవుతుంది. సో ఎప్పుడైతే మెడిటేషన్స్ని యోగాని జోడించాలి, yoga not just meditation also. చాలామంది మెడిటేషన్ని అదొక just meditations won't fetch the complete benefit of yoga. So యోగాని, ప్రాణాయామాని, మెడిటేషన్స్ని అన్నిటిని జోడిస్తూ క్వాలిటీ ఆఫ్ లివింగ్ వైపు వెళ్ళాలి. ఒక క్వాలిటీ ఫుడ్ను కూడా పరిగణలోకి తీసుకుంటూ మంచి ఫుడ్, సాత్వికమైన ఫుడ్ తింటూ ఇవన్నీ చేసేటప్పుడు ప్రాక్టీసెస్ బాగుంటాయి, మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది. ఈ హెల్త్ కూడా వచ్చినప్పుడు మనం ఏంటంటే you can go for your higher purpose, achieve material goals also.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
వీక్షించారు కదండి, ఇది ఇవాళ మన ప్రత్యేకమైన కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.